మన భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించుకోవడం జరిగింది. భారత స్వాతంత్ర ఉద్యమంలో జాతి వివక్ష వ్యతిరేక ఉద్యమం కూడా మహాత్మా గాంధీ పాత్రని మనం ఒకసారి చదవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది ఈనాడు మనము అధ్యయనం అనేటువంటిది లేకపోవడం వల్ల మనకు తెలిసిందే వాస్తవం అనుకుంటున్నాం. మహాత్మా గాంధీ సత్యముతో నా పరిశోధన, my experiments with truth అనేటువంటి బుక్ మహాత్మా గాంధీ. అసలు వాస్తవానికి మహాత్మా గాంధీ రచయిత కాదు, ఆయన చేసినటువంటి ఉపన్యాసాలు, చెప్పిన విషయాలన్నీ కూడా రికార్డ్ చేసి ఆ బుక్ని ప్రచురించడం జరిగింది. కాబట్టి మనము ఉన్న వరకైనా కొంతమంది ఒక విషయాన్ని ఈరోజు మనం నిర్ణయం చేసుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయము. మహాత్మా గాంధీ జీవిత చరిత్ర చదువుదాం మనం. నా వంతుగా నేను వారి యొక్క జీవిత చరిత్ర పుస్తకాన్ని లైబ్రరీలో పెడతాను. మిగతా మిత్రులు కూడా మీరు కూడా ఆలోచన చేసి పెట్టండి. మంచి మంచి పుస్తకాలు, అంటే వివిధ రకాలైనటువంటి తత్వవేత్తలు అనేక మంది ఉన్నారు. Machiavelli, Plato, Aristotle, MN Roy, Madhulimaye మన దేశంలో గొప్ప కేంద్ర మంత్రి. వాళ్ళ జీవితాలను చూస్తే అసలు ఎందుకు వీళ్ళు పుట్టారా, మా దేవుళ్ళని కొలుస్తాం మనం. వాస్తవమే, కనిపించే దేవుళ్ళు ఉన్నారు ఎంతో మంది. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవడానికి ఈనాడు సమాజంలో విలువలు ఒక పరిరక్షణ కోసం మనము అందరం కూడా ఒక జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన వాసవిలో కూడా యూత్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. మంచి వాళ్ళ యొక్క మైండ్స్ని ఒక తీర్చిదిద్దడం కోసం మన లైబ్రరీని దాన్ని ఏర్పాటు చేసి మన ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ 17 సందర్భంగా మన తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి రైతాంగ పోరాటం సంబంధించి క్విజ్ నిర్వహించారు. అట్లాగే నాకు ఇప్పుడు అనిపించింది, కొంచెం ముందు ఆలోచిస్తే ఇది కూడా ఒక క్విజ్ కాంపిటీషన్ పెడితే బాగుండే అనేటువంటిది. దానికోసమైనా మనం చదివేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా సొసైటీ, మనము అందరం కూడా ఒక ఈ అధ్యయనం అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మహాత్మా గాంధీ యొక్క జీవితము చదివితే ఎంత మనకు ఆదర్శంగా తీసుకోవచ్చు అంటే, ఇలాంటి మనుషులు ఉన్నారా అసలు కాదు. ఒక బ్రిటిష్ అధికారి అన్నాడు, హీఈస్ ఏ హాఫ్ నేక్డ్ ఫకీర్ అని చెప్పి. అంటే తను ఒక సబర్మతి నది ఒడ్డున అతను స్నానం చేసేటప్పుడు ఒక స్త్రీ పిల్లలు వాళ్ళందరూ కూడా బట్టలు లేకుండా ఉంటే చలించిపోయి అప్పటి నుంచి నేను ఒక గోచి మాత్రం పెట్టుకుంటానని చెప్పి శపథం చేసి స్వాతంత్ర పోరాటంలో విజయాన్ని సాధించినంత వరకు కూడా ఆ విధంగానే జీవించినటువంటి వ్యక్తి, విలువల కోసం జీవించినటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వాటిని ఆదర్శంగా తీసుకోవడానికి మనందరం కూడా ఆలోచన చేయాలి. వారి యొక్క జీవిత చరిత్రను మాత్రం తప్పనిసరి నెక్స్ట్ బర్త్డే వరకు మనము చాలా మంది మాట్లాడాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.